Hi friends, hello, welcome to Sarayu Dreams. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి అంటే ఇంకా మీకు తెలిసిందే, ఏ శివాలయం చూసినా ఫుల్ ఫుల్ అండి, అస్సలు ప్లేసే లేదు దీపాలు పెట్టుకుందామంటే. కానీ మేము కర్నూలులో ఉంటామండి. అక్కడ న్యూ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ అందులోనే ఒక పెద్ద శివాలయం ఉంటుంది. అక్కడ మేము వెళ్ళి దీపారాధన చేసుకున్నాము. నాతో పాటు నా ఫ్రెండ్స్ ఇద్దరం ముగ్గురం కలిసి వెళ్ళాము. ముందుగా నేను దీపారాధన కోసము ఒక ప్లేస్ చూసుకొని అక్కడ ఫస్ట్ వాటర్తో అంతా క్లీన్ చేసేసుకొని, తర్వాత పసుపుతో మొత్తం వాటర్ పసుపు మిక్స్ చేసి అంతా క్లీన్ చేసుకొని తర్వాత ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకున్న తర్వాత దానిపైన ప్రమిదలు పెట్టుకున్నాను. ప్రమిదల్లో ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసానండి. యాక్చువల్గా మేము ఫోర్ మెంబర్స్ అండి మా ఫ్యామిలీలో. ఇద్దరు రాలేకపోయినారు కాబట్టి వాళ్ళకి ఇంటి దగ్గరే నేను చేపించేశాను ఈ పూజ. ఇప్పుడు రెండు తెచ్చుకున్నానండి, ఒకటి నా తరపున, ఒకటి మా బాబు తరపున అని. మిగతా మూడు ఒకటి దేవుడికి, రెండు ఒకటి మా పాపకి, ఒకటి మా హస్బెండ్కి అని పెట్టాను. మనం ఎప్పుడైనా సరే అండి, మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు రాలేకపోతే వాళ్ళ తరపున కూడా మనం ఇలా దీపాలు పెట్టి పూజ చేసుకోవచ్చు. ముందుగా అన్ని ఆయిల్ అన్నీ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మిడిల్లో చూసారండి, అవి నెయ్యివండి. నెయ్యి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను మీషోలో. అవి మూడు నెయ్యివి ఒత్తులు. తర్వాత అన్ని ఆయిల్ అన్నీ వేసుకున్న తర్వాత అన్ని పూలతో అలంకరణ చేసుకున్నాను. చూడండి, నీట్గా ఇలా అలంకరణ చేసుకోవాలి. కానీ టెంపుల్ మాత్రం ఫుల్ అండి, అస్సలు ప్లేసే లేదు. ఎక్కడ చూ ఎక్కడైనా కూర్చొని పూజ చేసుకుందామంటే అసలు ప్లేస్ అనేదే లేదు. ఎక్కడో చోట వెతుక్కొని మాతో పాటు మా పిల్లలు వచ్చారు. వాళ్ళు ఒక ప్లేస్ చూపిస్తే అక్కడ కూర్చొని వెళ్ళి మేము కార్యక్రమం అంతా చేసుకున్నాము. చూడండి, ఇలా పూలతో డెకరేట్ చేసుకున్న తర్వాత చుట్టూతా నేను కర్పూరం పెట్టాను. యాక్చువల్గా కర్పూరం కింద పెట్టకూడదు, తాం తాంబూలమైనా పెట్టి పెట్టాలి. కాకపోతే నా దగ్గర లేవండి అప్పుడు, అందుకే ఎలాగైనా క్లీన్ చేసుకున్నాను కదా ఎలాగైనా అని పెట్టాను. అక్కడ పెట్టేసుకొని తాంబూలం కూడా పెట్టానండి. ఆకులు, పండు, ఒక చీటి, దక్షిణ అన్నీ పెట్టాను. తర్వాత త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు నేను వెలిగించాను. చూడండి, మా బాబు ఎంత అల్లరి చేస్తాడో తెలుసా అండి అసలు. నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తానని చెప్పేసి చేశాడు చేశాడు బట్ బాగానే ఉంది. కానీ అది అగరబత్తులు ఉంటాయి కదండి, అంతా నా చీర మీద వేశాడు. నా చీర మొత్తం హోల్ పడింది. బట్ ఓకే, కానీ వెళ్ళినందుకు బాగా సాటిస్ఫై అండి. బాగా కూర్చొని పూజ చేసుకున్నాము అందరం కలిసి. చూడండి, మా బాబు రానే రాదండి వాడికి వెలిగించడానికి, కానీ వినడు. కాకపోతే అందుకనే నేను వాడికి హెల్ప్ చేశాను దీపారాధన చేయడానికి అనేసి.
మీకు ఒక విషయం చెప్పాలండి ఇక్కడ. అసలు యాక్చువల్గా స్టార్టింగ్లో చెప్పాలి, మర్చిపోయాను. మేము మా ఇంటి నుండి టెంపుల్కి వెళ్తున్నామండి, ఆటోలో వెళ్తున్నాము. అయితే మేము మా ఇంటి నుండి మేము సగం దూరం వెళ్ళే వరకు చాలా వర్షం అండి, ఫుల్ వర్షం, అసలు మొత్తం తడిచిపోయాము ఆటోలో కూర్చున్న. కానీ అదేమో ఆ శివుడి మహిమ, దేవుడి మహిమ. కరెక్ట్ సగం దూరం నుండి అండి ఆ టెంపుల్ వరకు ఒక్క చుక్క వాటర్ కానీ వర్షం కానీ ఏమీ లేవు. అంటే ఆ దేవుడికి తెలుసు అందరూ ప్రజలు దీపారాధన చేసుకుంటున్నారు, వర్షం పడితే ఇబ్బంది పడతారు అన్నట్టు. ఆ సగం నుంచి అసలు వర్షమే లేదండి. అసలు ఆశ్చర్యం అంటే ఎంత ఆశ్చర్యం, అందరూ ఆశ్చర్యపోయారు. అక్కడ కేసీ కెనాల్ ఉంటుందండి కర్నూలులో, అక్కడ అందరూ దీపాలు వదులుతారు వాటర్లో. అక్కడ అసలు వర్షం ఒక్క చుక్క కూడా లేదండి. అంటే ఇది దేవుడి మహిమే కదండి. అందుకే దేవుడు ఉన్నాడండి, నమ్మాలి. నమ్మిన వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. చూడండి, దీపాలన్నీ వెలిగించడం పూర్తయిపోయిందండి. అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ నిదానంగా దీపాలు వెలిగించేసుకున్నామండి. తర్వాత ఆ దేవుడికి దండం పెట్టుకున్నాను. అందరినీ సంతోషంగా చూడు తండ్రి, అందరూ బాగుండాలని దీవించు తండ్రి అని ఆ దేవుడికి మొక్కుకున్నామండి. మా ఫ్రెండ్స్ కూడా అయిపోయిందండి దీపాలు వెలిగించడము. మేము ముగ్గురం కలిసి వచ్చాము, వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి వచ్చామండి. హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వచ్చామండి బాగా. చూడండి, తను మా ఫ్రెండ్ అండి. ఇక్కడ ఇటు సైడ్ ఒక అమ్మాయి, అటు సైడ్ ఒక అమ్మాయి, మా ఫ్రెండ్స్ అండి వీళ్ళు. వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరం కలిసి వచ్చామండి. ఎక్కడ చూసినా దీపాలే చూడండి, ఎక్కడ చూసినా దీపాలే. ఎంత బాగుందండి అసలు, ఆ శివుడే దిగి వచ్చినట్టు అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరు తమ తమ కోరికలు చెప్పుకొని దీపాలు వెలిగించుకున్నారు చూడండి. ఎంత బాగా ఉందంటే అసలు రెండు కళ్ళు సరిపోవండి. ఆ టెంపుల్ అవన్నీ చూసేసరికి ఎంత ఆనందంగా అనిపించిందో. దీపాలు వెలిగించిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళామండి. చూడండి, శివయ్య అమ్మవారు ఎంత బాగా పెద్దగా ఉన్నారో చూడండి, ఎంత బాగుందో చూడండి. అస్సలు లైవ్గా చూస్తే అస్సలు ఇంకా చాలా బాగుంటుందండి. కార్తీక మాసం అంటేనే వెలుగండి. చూడండి, ఎంతమంది ఎన్ని కోరికలు చెప్పుకొని వెలిగించింటారో కదండి అందరూ. ఆ దేవుడు అందరి కోరికలు తీర్చాలని కోరుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఉందో చూడండి ఒకసారి. అది చూస్తూ ఉంటే మనల్ని మనమే మర్చిపోతామండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చూడండి. లోపలికి వెళ్ళగానే దేవుడు లోపల కూడా అంతా వెలిగిస్తూ ఉన్నారండి దీపాలు. చూడండి మొత్తం అమ్మవారండి.
చూడండి గుడికి చుట్టూతా అండి, ముందర వెనకల సైడు పక్కన మొత్తం దీపాలే అండి. ఎంత దీపాలంకరణ అండి అసలు. బయట దీపాలు వెలిగించిన తర్వాత మేము లోపలికి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి, అమ్మవారి టెంపుల్ లోపల కూడా దీపారాధన చేసామండి. దీపాలు వెలిగించాము. చూడండి దీపాలతో పూలతో మొత్తం అలంకరణ చేశారు, డిజైన్స్ వేశారు. చూడండి ఓం అని రాశారు. చాలా చాలా బాగుందండి అసలు. ఏమంటే అన్నీ చేతిలో లగేజ్ అన్నీ ఉండడం వల్ల వీడియో సరిగా తీయలేకపోయామండి. మా బాబు కదా, చిన్న బాబు తీశాడు వీడియో, సో అందుకే వీడియో క్లారిటీగా లేదండి. ఇక్కడ చూడండి మేము వెళ్ళింది అయ్యప్ప స్వామి టెంపుల్ కదండి. అక్కడ చూడండి మొత్తం అయ్యప్ప స్వామికి సంబంధించి మొత్తం పద్దెనిమిది మెట్ల పైన మొత్తం టెంకాయలతో పాటు ఎంత బాగా పూజ చేశారో చూడండి. ఎంత పెద్ద గజమాల వేశారో అసలు మొత్తం. తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్ పైన ఉంటుందండి, అక్కడ ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ వినాయకుడి దగ్గర మా బాబుతో కూడా దీపాలు పెట్టించేసానండి నేను. తర్వాత కింద అర్ధనారీశ్వరులు ఉంటారండి, అక్కడ కూడా అన్ని దీపాలు వెలిగించుకున్నాం. ఉసిరి చెట్టు కింద, తులసి చెట్టు కింద అన్ని చోట్ల దీపాలు వెలిగించామండి. Thank you అండి, thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you అండి, thank you so much. మళ్ళీ ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. Thank you, thank you so much.